యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. పలు గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థులను సర్పంచులుగా గెలిపించాలని కోరుతున్నారు.
మొన్న తారీఖు కిరికిరి గారు చెప్తున్నాడు, మనం చీరలు ఇస్తారట, సంఘాలకే ఇస్తున్నారు, అందరికీ అంటున్నారు. గతంలో అరవై రూపాయల చీర ఇచ్చి మా ఆడబిడ్డల గౌరవం తీసేసారు. ఇవాళ మీ బిడ్డగా మీ కొడుకుగా రేవంత్ అన్న మహిళల ఆత్మగౌరవం పెంచే విధంగా మహిళా సంఘాలు లేకున్నా మీ ఇంటికి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీరు మంజులను భారీ మెజార్టీతో గెలిపిరి, పల్లెలను దత్తత తీసుకొని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. కుల సంఘాలు ఇక్కడ వడ్డెర సంఘం కానీ, కుమ్మరి సంఘం కానీ, యాదవ సంఘం కానీ, గౌడ సంఘం, మీ అందరూ వ్యవసాయం చేసేటోళ్ళు. ఎడ్ల బండి మీకు ఎరికే కదా, బావి కంచె రొట్టు కొట్టుకొచ్చినా బావి కాడి గడ్డి కొట్టుకుపోయినా సామాన్ వేసుకొస్తాయి. ఎడ్ల బండికి ఆడు బండికి కూస్తాడా? కానెత్తేస్తాడు, ఎరుపుతాడు. కానెత్తేస్తే ఒక్కెత్తుడు బండి నడుపుతుందా? మరి జోడెట్లు గెలిపించాలి కదా. నా తమ్ముడు నరసింహ తోడుంటే ఇద్దరం కలిసి పల్లెలను అభివృద్ధి చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.